Hi viewers, welcome to my channel. మామిడికాయలు వచ్చేసాయి కదండి. ఫస్ట్ మామిడికాయలు రాగానే ఈ చిట్టి ముక్కల పచ్చడి చేసుకుంటాం కదా ఫస్ట్. ఎవరైనా సరే ఈ చిట్టి ముక్కల పచ్చడి చేసుకున్న తర్వాతే మళ్ళీ aavakaaya పెడతారు. నేను కూడా అలాగే చేశాను. మీకు కూడా ఈ వీడియో చూపిద్దాం నేను ఎలా చేస్తాను ఈ పచ్చడి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మళ్ళీ మనం పచ్చడి పెట్టేలోపు ఈ పచ్చడి అంతా అయిపోద్ది కూడా. మామిడికాయలను శుభ్రంగా కడిగానండి. ఈ రెండు మామిడికాయలతో పచ్చడి చేస్తున్నాను. సమ్మర్ అనగానే అసలు ముక్కల పచ్చడి ఫస్ట్ తినాల్సిందే, తర్వాత మంచి aavakaaya పెట్టుకుంటాం. కానీ ఫస్ట్ చిన్న ముక్కలతో పచ్చడి పెట్టుకొని తినేస్తే అసలు ఆ ఆనందమే వేరు అసలు. ఇప్పుడు ముక్కలు కట్ చేసుకుందాం. ఇంకా మామిడికాయలు కత్తిపీటతో కట్ చేస్తున్నానండి. ఇవి మనం కత్తిపీటతో కట్ చేస్తే బాగుంటుంది, మంచిగా వస్తాయి ముక్కలు. ఒకవేళ టెంక గట్టిగా ఉన్నా కాస్త ఇలా కట్ చేయడానికి కుదురుతుంది అనమాట. ఇది మనం దీనివల్ల కట్ చేయడం వల్ల ఈ కత్తిపీట కూడా కొంచెం షార్ప్ అవుతుంది పులుపు. ఇదిగోండి టెంక కూడా కట్ అవుద్ది. ఇలాగా చిన్న చిన్న ముక్కలు పచ్చడి కోసము ఇట్లా ముక్కలు కట్ చేస్తున్నానండి. కత్తిపీట ఎప్పటిదో మా ఇంట్లో చాలా ఏళ్ళ నుంచి ఉంది, నా పెళ్ళైనప్పటికే ఉంది. అప్పుడు కూరగాయలు కూడా కట్ చేసేవాళ్ళం, బాగా కట్ చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు కింద కూర్చోవడం కాస్త ఇబ్బంది అవుతుంది కదా, నిలబడి కట్ చేస్తున్నాం కట్టర్లతోని. కానీ మామిడికాయలు ఇలా కట్ చేయాల్సి వస్తే మాత్రం దీంతోనే కట్ చేస్తాను. ఎప్పుడైనా ఒక్కొక్కసారి పచ్చడి ముక్కలు మేమే కట్ చేసుకోవాల్సి వస్తే రెండు రెండు ముక్కలు దీంతో చేసేస్తాం అన్నమాట. ఇంకా ముక్కలు అన్నీ కట్ చేస్తానండి. ఈ ముక్కల పచ్చడి ఇంకా చేయగానే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ముక్కలన్నీ కట్ చేసేస్తాను. ఇంకా కొంచెం టెంక తెగాలంటే గట్టిగా ఉంది కదా, ఈ జీడి కూడా ఇలా తీసేయచ్చు, లేదంటే మనం ముక్కలు కట్ చేసినాక కూడా ఏరేయచ్చు. ఆల్రెడీ ఒకసారి పెట్టేశాను ముక్కల పచ్చడి, అంటే రెండే కాయలు పెట్టాను, అయిపోయింది. మా బాబు తీసుకెళ్ళాడు పచ్చడి, అయిపోయింది. కొంచెం మళ్ళీ పెద్ద aavakaaya పెట్టేలోపు పెడదామని చేస్తున్నాను అనమాట. ఇంకా చిన్నగా కట్ చేసిన ముక్కల్ని ఇలా గ్లాస్తోని కొలిచి తీసుకోవాలి. మనము కారము ఉప్పు ఎంత వేయాలో మనము ఇలా కొలత కరెక్ట్గా ఉందనుకోండి, మనకు పచ్చడి చాలా మంచిగా వస్తుంది, రుచిగా ఉంటుంది, మంచిగా అంటే ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉంటుంది. నాకు రెండే కాయలు కట్ చేశాను నేను. కొంచెం మూడు గ్లాసులు కొద్దిగా తగ్గుతుంది, దీన్ని బట్టి మనం వేసుకోవాలి. ఫస్ట్ ఈ ముక్కలకు నేను ఎప్పుడైనా ఆవకాయకైనా మామూలుగా ఇలా ముక్కల పచ్చడికైనా ఫస్ట్ ముక్కలకు ఆయిల్ వేస్తానండి. ఇట్లా పల్లి నూనె, ప్యూర్ పప్పు నూనె ఆయిల్ వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ పసుపు వేయడం వలన ముక్క గట్టి పడుతుంది అనమాట, మంచిగా ఉంటుంది ముక్క. కలర్ ఇది కలర్ఫుల్గా కూడా వస్తుంది పచ్చడి. కారంకు పసుపు కలిపితే మంచి కలర్ వస్తుంది అనమాట. ఇలా కలిపి పెట్టేసి ఆవాలు మెంతులు అవి రెడీ చేసుకోవాలి. కొంచెం ఒక అరగంట సేపు అయినా ఇలా ఉంచేయాలి.
ఇంకా ముక్కల్లో పసుపు నూనె వేసాను కదా, ఇలా ముక్కలు మంచిగా గట్టి పడతాయంట. మంచిగా మనం నమిలేటప్పుడు కరకర అంటే మేము ఎప్పుడు ఇలాగ చేస్తామన్నమాట. మామూలు aavakaaya కూడా అలాగే చేస్తాను, అందుకని ఎలాగ ఇది కూడా ఏముందిలే అని కాసేపు నానబెట్టాను. ఇప్పుడు నాకు మూడు గ్లాసులకు కొంచెం తగ్గిందండి, నేను ముప్పావు గ్లాస్ వరకు వేస్తున్నాను. ఎందుకంటే గుజ్జు ఎక్కువ కావాలని నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను ఆవు పిండి. ఒక ముప్పావు గ్లాస్ వరకు ఆవు పిండి వేసాను కదా, కారం కూడా అంతేనండి, ఈక్వల్. ఆ రెండు ఈక్వల్ వేయాలి, ఉప్పే కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోద్ది. ఇంకా మెంతిపిండి ఒక హాఫ్ స్పూన్ పైనే వేస్తున్నాను. ఉప్పు హాఫ్ గ్లాస్ వేస్తున్నానండి. ఇది పచ్చళ్ళకు చేసే ఉప్పు, మామూలు మన ఈ సాల్ట్ కాదు, మన కూరల్లో వాడే టాటా సాల్ట్ అలాంటిది కాదండి. ఇది మన కల్లుప్పును పొడి చేసిన పౌడర్ అనమాట. ఇది కూడా రెడీమేడ్ దొరుకుతుంది. ఇవన్నీ మంచిగా కలిపేసుకోవాలి. అంటే గుజ్జు ఎక్కువ కావాలనుకుంటే గుజ్జు అది కారము ఆవుపిండి ఎక్కువ వేసుకోవాలండి. తక్కువ అనుకుంటే ఇంకా ఐదు గ్లాసులకు ఒక గ్లాస్ వేసుకున్నా సరిపోద్ది. అందుకే నేను మూడు గ్లాసులు అయినాయని ముప్పావు గ్లాస్ వేసాను, కొంచెం గుజ్జు ఎక్కువే కావాలని వేసాను నేను. ఇలా మంచిగా కలిపేసుకోవాలన్నీ. ఇక ఒక గ్లాస్ వరకు ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ ఎంతైనా పోసుకోవచ్చు, మన ఇష్టం అది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. మంచి పప్పు నూనె, నువ్వు పప్పు నూనె. ఈ పప్పు నూనె పోసుకుంటే రుచి చాలా బాగుంటుందండి పచ్చడికి. పల్లి నూనె కూడా బాగుంటుంది, కొంతమంది అది కూడా వాడతారు కదా. అయితే మామూలుగా ఇట్లా నిల్వ పచ్చళ్ళకైతే కొంచెం పప్పు నూనె పోసుకుంటే బాగుంటుంది. మరి ఇట్లా కొంచెం గుజ్జు ఉంది కదా, ఇట్లా గుజ్జు కావాలని కొంచెం నేను ఎక్కువ వేసాను. ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు ఒకవేళ సరిపోకపోయినా మూడో రోజు కలిపి వేసుకోవచ్చు మనం, తగ్గినా కానీ ఉప్పు. అందుకని ఉప్పు కొంచెం తక్కువనే వేసుకుంటాం ఎప్పుడైనా పచ్చళ్ళలో. ఇక కొన్ని వెల్లుల్లి రెబ్బలు కొంచెం దంచేసామనుకోండి బాగుంటుంది. అందుకనే మనము ఏ వెల్లుల్లి ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, కాకపోతే ఇలా దంచి వేస్తే చాలా బాగుంటుంది. అంటే ఫ్లేవర్ అంతా మంచిగా పచ్చడికి అంతా పడుతుంది అనమాట. ముక్కలైతే అంత అనిపించదు. నేను ఆవకాయకైనా కానీ కారంతో పాటు కాస్త వెల్లుల్లిపాయలు మిక్సీలో తిప్పుతాను అనమాట ఒకసారి. ఇంకెంతేనండి, పచ్చడి అంతా కలిపేసి పెట్టేసామనుకో, రేపు పొద్దున చూస్తే ఆయిల్ అంతా మంచిగా పైకి వస్తుంది అనమాట. అప్పుడు కొంచెం మనం రుచి చూసి వేసుకోవచ్చు. ఇంతేనండి. ఇంకా ఆయిల్ కావాలంటే మనం పోసుకోవచ్చు, ఇది సరిపోతుంది. రేపు పొద్దునకి కొంచెం ఆయిల్ అంతా పైకి తేలుతుంది అనమాట. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ముక్కల పచ్చడి. అన్నీ రెడీ ఉన్నాయి అనుకోండి, మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇట్లా గుజ్జు గుజ్జుగా ఉంటే కొంచెం కొత్త కొత్తగా పచ్చడి బాగుంనిపిస్తుంది అనమాట తినడానికి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను. ఆవకాయకైనా కూడా కొంచెం నేను ఆవపిండి కారం ఎక్కువనే వేస్తాను. మీరు ఎలా చేస్తారో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ఇక పచ్చడి చూసేద్దామండి. నిన్న పెట్టాను కదా, ఇక మార్నింగ్ తీసేసరికి ఆయిల్ అంతా ఎంత బాగా పైకి తేలింది చూడండి. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. ప్రతి ఒక్కరు ఫస్ట్ చిన్న ముక్కల పచ్చడి పెట్టుకున్నాకే aavakaaya పెట్టుకుంటారు కదా, నేను కూడా అలాగే చేస్తాను. ఇక వేడి అన్నం పెట్టుకున్నాను, అన్నం పెట్టి పచ్చడి వేసేసుకున్నాను. ఇక అసలు ఇక నెయ్యి అలాంటిది ఏం వేసుకోకుండా డైరెక్ట్ తినాలి. ఇలాంటి పచ్చడి అయితే అసలు చాలా బాగుంటుంది. ఫస్ట్లో కొంచెం రాను రాను నెయ్యి వేసుకున్న బాగుంటుంది, కానీ ఫస్ట్లో మాత్రం అలాగే తినాలి. అట్లా ముక్కలు కూడా మంచిగా చిన్న చిన్న ముక్కలు కదా, నోటి కింద మనకు గట్టిగా అనిపిస్తే కరకరలాడుతుంటుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను టేస్ట్ చూశానండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. కొద్దిగా నేను చెప్పిన కొలతలో ఉప్పు కొంచెం తక్కువైంది, వేసుకున్నాము.